భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగం. వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య ఏన శ్రేయోహమాప్నుయాం. అర్జునుడు పలికెను, కలగాపులగము వంటి నీ మాటలతో నా బుద్ధి భ్రమకు లోనగునట్లు చేయుచున్నావు కనుక నాకు శ్రేయస్కరమైన ఒక మార్గమును నిశ్చయముగా తెలుపుము. నీ కలగాపులగము వంటి మాటల ద్వారా నా బుద్ధిని భ్రమకు లోనగునట్లు చేయుచున్నావు అను వాక్యము యొక్క ఆంతర్యమేమి? కర్తవ్య సాధన మార్గములలో ఏ ఒక్క దానిని నిర్దేశింపక అనేక విషయములను కలిగలిపి పలికెడి మాటలనే వ్యామిశ్ర అనగా కలగాపులగపు మాటలు అని అందరు. ఇట్టి మాటల వలన శ్రోత యొక్క బుద్ధి ఏ ఒక్కదానిని నిశ్చయించుకునలేక భ్రమకు లోనగును. భగవానుని వచనముల ఆంతర్యమును సరిగా గ్రహింపలేని కారణమున అర్జునునకు భగవద్వచనములు వ్యామిశ్ర వచనములు కలగాపులగపు మాటలుగా గోచరించెను. బుద్ధి యోగము కంటెను కర్మ మిక్కిలి నిమ్నమైనది, నీవు బుద్ధిని ఆశ్రయింపుము అను వాక్యములను అర్జునుడు సరిగా అవగాహన చేసుకొనలేక భగవానుడు జ్ఞానమును ప్రశంసించుచు కర్మలను నిందించుచున్నాడనియు తనను జ్ఞానమును ఆశ్రయింపమని ఆదేశించుచున్నాడనియు భావించెను. అట్లే బుద్ధియుక్తుడైన వాడు పుణ్యపాపములను వదిలివేయును అను భగవద్వాక్యమునకు పుణ్యపాపరూప సమస్త కర్మాచరణములను త్యజించిన వాడే బుద్ధియుక్తుడు అను అర్థమును అర్జునుడు గ్రహించెను. దీనికి విపరీతముగా నీకు కర్మాచరణమునందే అధికారము గలదు, యోగస్థితుడవై కర్మలను ఆచరింపుము అను వాక్యముల ద్వారా భగవానుడు తనను కర్మలయందు నియుక్తుని చేయుచున్నాడని అర్జునుడు తలంచెను. ఇంతేగాక నిస్త్రైగుణ్యో భవ, ఆత్మవాన్ భవ మొదలగు వాక్యముల ద్వారా కర్మలను త్యజించుటకును తస్మాద్ యుధ్యస్వ భారత తతో యుద్ధాయ యజ్యస్వ తస్మాత్ యోగాయ యుజ్యస్వ మొదలగు వచనముల ద్వారా కర్మలు చేయుటకు ప్రోత్సహించుచున్నాడని భావించెను. ఈ విధముగా పై వాక్యముల యందు వైరుధ్యము కనబడెను. నీవు సాధన మార్గములను వాస్తవముగా వేరువేరుగానే స్పష్టముగా తెలుపుచున్నావు. ఏ విషయమును కూడా కలగాపులగపు చేయుటలేదు. నీవు నాకు పరమప్రియుడవు, హితైషివి కనుక నన్ను నిజముగా భ్రమపరచుటలేదు. పైగా నా భ్రమ తొలగిటకే ఉపదేశించుచున్నావు. కానీ నా అజ్ఞాన కారణమున నీవు పరస్పర విరుద్ధములైన కలగాపులగపు మాటల ద్వారా నా బుద్ధిని భ్రమింపజేయుచున్నట్టు తోచుచున్నది అని తెలుపుటకే ఇవ అను అవ్యయమును రెండు మార్లు అర్జునుడు ప్రయోగించెను. రెండవ అధ్యాయమునందలి 49, 50వ శ్లోకములను వినినంతనే అర్జునుని బుద్ధి భ్రమించి ఉండెను. అయితే 53వ శ్లోకము చివరన ఆ సందర్భము పూర్తి కాగానే తన భ్రమ తొలగుటకై భగవంతుని అతడు ఏల ప్రశ్నింపలేదు? 72వ శ్లోకము చివరి వరకు ఆగుటకు గల కారణమేమి?
అర్జునునకు ఈ సందేహము అప్పుడే 50వ శ్లోకమునందే కలిగి ఉండెను కనుక అతడు అప్పుడే ప్రశ్నించి ఉండవలసినది. కానీ 53వ శ్లోకమున భగవానుడు నీ బుద్ధి మోహపంకిలము నుండి బయటపడి పరమాత్మ స్వరూపమునందు స్థిరముగానున్నప్పుడు నీవు పరమాత్మయందు సంయోగ రూపయోగమును పొందెదవు అని పలికెను. అది వినగానే అర్జునుని మనస్సునందు పరమాత్మయందు స్థిరబుద్ధి కలిగిన పురుషుని లక్షణమును ఆచరణములను తెలుసుకొనవలెను కౌతుకము ప్రబలమాయెను. ఈ కారణమున తన సందేహమును ప్రక్కనబెట్టి స్థితప్రజ్ఞుని విషయమును ప్రశ్నించెను. దానికి సమాధానము లభింపగనే ఈ సందేహము వెల్లడించెను. ఒకవేళ అతడు ఈ సందేహము మొదటనే ప్రకటించియున్నచో స్థితప్రజ్ఞుని విషయమై వివరణమునకు ఇంకనూ వ్యవధి పెరిగియుండెడది. నాకు శ్రేయస్కరమైన ఏదో ఒక విషయమును నిశ్చయముగా తెలుపుడు అని అనుటలోని విశేషమేమి? ఇప్పటి వరకును భగవానుడు ఉపదేశించిన విషయములు పరస్పర విరుద్ధములుగా కనిపించెను. కావున అతడు తన కర్తవ్యమును తేల్చుకొనలేకపోయెను. భగవానుడు అతనిని యుద్ధము చేయమని ఆజ్ఞాపించుచున్నాడా లేక సమస్త కర్మలను త్యజింపమనుచున్నాడా అను విషయము బోధపడలేదు. ఒకవేళ యుద్ధము చేయమనియే ఆదేశించియున్నచో ఏ విధముగా చేయవలెను? కర్మత్యాగమును సూచించయున్నచో కర్మత్యాగమును చేసిన పిదప ఇంకేమి చేయవలెను? మొదలగు ఈ విషయములన్నీ అర్జునునకు బోధపడలేదు. కనుక బాగుగా ఆలోచించి తనకు శ్రేయస్కరమైన ఏదో ఒక మార్గమును తెలుపుమని అర్జునుడు శ్రీకృష్ణుని ప్రార్థించెను. శ్రేయ అను పదమునకు అర్థమేమి? అర్జునుని ఉద్దేశంలో శ్రేయస్సనగా ఇహపరలోక భోగప్రాప్తి కాదు. ఏలనన అతడు నిష్కంటకమైన ఈ రాజ్యాధిపత్యము గాని దేవలోకాధిపత్యము గాని నా శోకమును తొలగింపలేవు అని లోగడనే పలికి ఉండెను. కావున శోకమోహములు సర్వదా నశింపజేసి శాశ్వతమైన శాంతిని ఆనందమును చేకూర్చు నిత్యవస్తు ప్రాప్తినే అతడు తనకు శ్రేయస్సుగా భావించెను.
కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత.